ఓం సరోజ కింజల్కపిషంగవసనం తాంబూల రాగారుణితాదరోష్టం జటాకుటీర భ్రమదభగ్రభంగం శ్రీ సత్యసాయి సమహాన్నతోస్మి. ఓంకారరూపిణిం భక్తజనానందప్రదాయనం సత్యసాయీశ్వరం వందే సద్గురుం కరుణాకరం. శ్రీమన్మహాదేవా దేవాదిదేవా అమేయ ప్రభావ ప్రశస్త స్వభావ సమాసాసితానంతజీవ ప్రభో కావరావా దయా భిక్షమేవ సదా మీదు పాదారవిందములే నమ్మియున్నాము. కన్నార కన్నాము మీ దివ్య దేదీప్యమాన ప్రశాంతము శోభా వికాసంబు నిమ్మేము చందంబు లక్షింప మా జన్మ ధన్యత్వం జందెనో షిరిడి సాయి. అభేదావతార సుభాష సుహాస విలాస యశస్శ్రీ విశేష వికాస జగత్ప్రాణరక్షా విధిన్ పర్తి గ్రామమునందు ఈశ్వరాంబ తనుంజుండవై బుట్టి బాల్యమునందెన్నియో లీలలత్యంత చిత్రాతి చిత్రంబులు చేసి శ్రీ పుట్టపర్తీశ్వరత్వంబు నిత్య సత్యస్వరూపుండవై సర్వసజీవజాలమునన్నేల లోకాలనున్నట్టి శోకాల పోద్రోల ఏ వేళ మీ లీల చూపించి ఒప్పించి మెప్పించి రక్షించి మీ భక్త వాత్సల్యమును వ్యాప్తి గావించుచున్నారు, అభీష్టములను తీర్చుచున్నారు. స్వామి అనన్యం భగణ్యం కారుణ్య భావంబు దివ్య ప్రభావంబు సౌశల్య సౌజన్య సౌరభ్య సంహాసితంబై విరాజిల్లు మీ కీర్తి మీ మూర్తి ఆరాధ్యమే కాని ఊహింప భావింప వర్ణింపగా మాకు అసాధ్యంబు. చిత్రావతి తీర పుణ్యస్థలిని సారాయుక్త ప్రశాంతాలయమే నివాసముగా నుండి సద్గోష్ఠి సందిల్ల సద్భక్త సాంగత్య సౌహార్ద భావాల బాసిల్ల ప్రభాత సేవాతి రోకోత్సవమందు ఓంకార నాదంబుల ఆశంతరాళాల గోషిల్లగా నిత్య సంకీర్తనానంద వారాసి నోలాడు భక్తాళి పాపాల బాపంగా మీ చేతి విభూతి ప్రసాదంబు పూతంబు ఖ్యాతంబునై యొప్పుచుండున్ గదా విశ్వ విశ్వంబరాభార దౌరేయము. శక్తి మీ వ్యక్తిలో భక్తి రక్తిని ప్రభావింప ఆకర్షణత్వంబు కల్పించు విజ్ఞానదాత విధాత ప్రపూత విజేత శివాకార ఆత్మీయ లింగములెన్ని సృష్టించి అర్చించి అర్చించుటల్ వాంఛితార్థంబులిడేర్చుటల్ శూన్యమందుండి అస్తము వృత్తంబు గావించి ఏ వస్తువైనన్ సరే తీసి చూపించి భక్తాళికిన్వే ప్రసాదించుటల్ దివ్య దృష్టిని విలోకించి ఊహ్యంబు గ్రాహ్యంబు గావించుటల్ మున్నుగానెన్నో లీలా విశేషములను చూపి విశ్వాసములు గూర్చి కాలానుసారంబు కార్యానుసారంబు భక్త సంరక్షణ దీక్ష దక్షత్వములు మీరగా మీరు శ్రీ పుట్టపర్తి మహాక్షేత్ర రాజంబుగా చేసి ఉన్నారు. మీ దివ్య సందర్శనంబే అనేకంబులో జన్మ జన్మాల దోషాల ద్వేషాల రోషాల మోసాల మాయించి దాసానుదాసత్వమును గూర్చి మీ భక్తి తత్వము కలిగించుచును ముక్తి మార్గము చూపించుచును లెవ్వ ఎవ్వార ఏ రీతినే దేవుని అర్థించి అర్చించి భావించి ధ్యానించి నామము రూపము భేదాల వాదాల సేవించి ఉన్న సదా వారికి ఆ దైవ రూపంబులో దర్శనంబిచ్చి కష్టాల నష్టాల అరిష్టాల అనిష్టాల పోగొట్టి కేల్పట్టి మీ శక్తి చూపెట్టి కాపాడుచున్నారు.
మీరో ప్రభు నిత్యమత్యంత నిష్ఠాగరిష్టామతిన్ మిమ్ము పూజించి ధ్యానింతుమో స్వామి మీ వారమెల్లప్పుడు మీరు మాతోడనున్నారటంచెంచుచున్నాము కన్నాము మీ ప్రేమ మేమెన్నడు విడగజాలమో స్వామి. మా దైవమే మీరు సంకల్ప మాత్రమన సృష్టి గావించి పెంపొందగా చేసి నాశంబు గావించి అన్నింటిలో మీరలై వెలుగుచున్ మెలుగుచున్ నిత్య సత్య స్వభావుండవై చిద్విలాసుండవై దివ్య తేజుండవై ధర్మ సంత్రాతవై సౌఖ్య సందాతవై నిర్వికారుండవై నిశ్చలానంద రూపుండవై కాంతిదీపుండవై మానుషాకారమూర్తి త్రయశక్తియుక్తుండవై పంచభూతాత్మకామేయ లోకాల కావై ప్రకాశించు జ్యోతిర్మయాకార శ్రీ సత్యసాయీశ్వర విశ్వేశ్వర శంకర పుట్టపర్తీశ్వర. ఓం నమో పుణ్యశీల నమో భక్తపాల నమో వేదజాల నమో దివ్య భవ్య ప్రకాశ నమో సత్యసాయి నమో పర్తి బాబా నమస్తే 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 నమః. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.